అభిమానులంతా తలపతి అని పిలుచుకునే హీరో విజయ్ తన ఆఖరి సినిమాను ప్రకటించారు. కార్తీతో ఖాకీ లాంటి క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్ తీసిన హెచ్ వినోద్ డైరెక్టర్గా తన అరవై తొమ్మిదవ సినిమాను ప్రకటించారు తలపతి విజయ్. కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ప్రకటించిన ఈ సినిమా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు విడుదలవుతుంది. అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఈ సినిమాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ త్వరలోనే ప్రకటిస్తామని చిత్రబృందం ఓ పోస్టర్ను రిలీజ్ చేసింది. ప్రజాస్వామ్యానికి టార్చ్ బేరర్ త్వరలోనే వస్తున్నాడు అన్నట్లుగా కాగడా పట్టుకున్న విజయ్ చేత్తో ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో జరిగే ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా విజయ్ తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించనున్నారు. ఇప్పటికే తమిళగ వెట్రి కళగం టీవీకే పేరుతో పార్టీని, దాని జెండాను, ఓ పాటను అనౌన్స్ చేసిన విజయ్ ఈ ఆఖరి సినిమాను కూడా పూర్తి చేసి మొత్తంగా రాజకీయాలపైనే పూర్తిస్థాయి దృష్టిని సారించనున్నట్లు స్పష్టం చేశారు. రీసెంట్గా గోట్ సినిమాను రిలీజ్ చేసిన విజయ్ ఆ సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ సాధించిన భారీ స్థాయిలో కలెక్షన్లను కొల్లగొట్టారు. ఇక తన ఆఖరి సినిమాను పొలిటికల్ సెటైర్గా మలిచి వెండితెరకు గుడ్ బై చెప్పనున్నారని అయితే అర్థమవుతోంది.